సో హలో గైస్ అందరికీ welcome back to YouTubers world. So last ఎపిసోడ్లో అయితే మనం అయితే హౌస్ని అయితే బిల్డ్ చేసేసాం. సో చూస్తుంటే మీకు అయితే ఆల్రెడీ తెలిసిపోయి ఉంటే చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. నేనైతే ఆఫ్లైన్లో చేసిన దానికంటే ఆఫ్లైన్లో చేసింది చాలా ఎక్కువ వీడియోలో చేసిన దానికన్నా. చూడొచ్చు పైన అవన్నీ స్లాబ్స్ పెట్టి లాంతన్స్ పెట్టి లాంతన్స్ చేసిన మొత్తం మైనింగ్కి వెళ్ళిన మొత్తం ఐరన్ పికెక్స్ డైమండ్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నా. ఇవైతే నార్మల్గా మనం చేసేదే కదా, యూట్యూబర్స్ వాళ్ళు ఎందుకు చేయాలని ఇక మైనింగ్లు అవి ఇవి ఉంటే అవి ఆఫ్లైన్లో యూస్ చేసుకున్నా. ఇంకా ఫుడ్ కలెక్ట్ చేసి ఇంకా చూడొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా. అంతకన్నా ముందు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. నేనైతే మీరు ఆల్రెడీ ఒకటి గమనించి ఉంటారు, ఇదే ఇంత పెద్ద ఐలాండ్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందని. నేనైతే ఇంకా ఒక చీట్ అయితే వాడినా, చీట్ చేసా నన్ను నేనే. ఎందుకంటే అక్కడ ఐలాండ్ ఉండే కదా, చాలా అంటే చాలా చేసిన గైస్. మొత్తం మైనింగ్ అంటే ఇక్కడ మొత్తం ఇట్లా ఉండే అంతకుముందు, అంటే ఇంటి ముంగట ఉండే ఇట్లా ఒక పెద్ద శాండ్ కుండ, దాన్ని మొత్తం తీసి సేమ్ దీనిలానే చేసిన. కానీ ఇంకా తర్వాత ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చితే ఇక్కడ ఇది మంచి ఐలాండ్ కనబడ్డది. సో ఇంకా చీట్ వాడి అక్కడ ఉన్న బిల్డింగ్ని ఇక్కడికి కాపీ పేస్ట్ చేసేసిన. ఏమనుకోకండి గైస్, మనకే కదా బిల్డ్ చేయడానికి. అండ్ ఇదైతే నేను ఒక మోడ్ అయితే ఎక్కించిన, ప్లేన్ అంటే ఇట్లా అన్నీ కలిసిపోయి ఉంటాయి, మస్తుంది. కానీ బార్డర్ కూడా కలిసిపోతే ఎలా ఉంటుంది గైస్. అండ్ ఇది లైట్స్ అయితే ఇట్లా పెట్టినా లైటింగ్ సరిపోవట్లేదు గైస్ ఈ షేడర్లో, అందుకే కొంచెం ఎక్కువ పెట్టినా. అండ్ ఫర్నేస్లు ఇందులో కోల్ అయితే పెట్టేసిన ఫుడ్ ఉంది చూడొచ్చు. ఇంతే, ఇందులో అయితే ఏం లేవు. కానీ ఇందులో ఉంటే మొత్తం చెస్ట్లు పెట్టి ఇవన్నీ వేసి ఇవన్నీ కలెక్ట్ చేసిన. అండ్ వుడ్ ఇక్కడ తీసేసినప్పుడు బీభత్సంగా వచ్చింది గైస్, ఫుల్ వచ్చింది వుడ్ చూడొచ్చు. ఇంత వచ్చింది, ఇంత శాప్లింగ్స్ కుప్పలు కుప్పలు అన్నీ ఉన్నాయి గైస్. ఏదో జాంబీ సౌండ్ అది. ఓకే, అండ్ ఇందులో చూడొచ్చు sixty iron guys, sixty iron, six diamonds ఉన్నాయి. ఇప్పుడు ఎంచాన్మెంట్ టేబుల్ చేద్దామన్నా మన దగ్గర ఎక్స్పీ సరిపోదు. అండ్ ఇది చూస్తే మీరు ఏంట్రా ఇది అంటారు, అక్కడ ఉన్న పెద్ద శాండ్ కుండను తీసేసినాము, ఇంత వచ్చింది గైస్ శాండ్, ఇంత వచ్చింది. మీరు నమ్మతలేరు కావచ్చు, కానీ నమ్మాలి గైస్. అండ్ ఇది కాబుల్ స్టోన్ వచ్చింది మైనింగ్కి వెళ్ళినప్పుడు. అండ్ ఇది డర్ట్ డర్ట్ అంత ఎక్కువనే వచ్చింది, కానీ మళ్ళీ ఇక్కడ హోల్స్ అవి ఇవి ఫిల్ చేసి కొంచెం లేయర్ లేయర్లలా వేసేసరికి అంత వచ్చింది. సో ఇవంతే ఇక పెట్టిన, ఇంకా చెస్ట్లు పెడదాం అనుకున్నా కానీ మనకి ఇవే సరిపోతుంది, అంటే ఇవే గిన్నెగానే మిగిలినాయి ఇంకా ఎంటీగా, ఇంక ఇక్కడ పెట్టేందుకు టైం వేస్ట్ అని. అండ్ ఈ డార్క్లో ఈ లైటింగ్ అస్సలు సరిపోతుంది గైస్, అంటే జాంబీస్ స్పాన్ అవడానికి కాదు, మనకు కనబడడానికి. సో ఇప్పుడు ఏం చేద్దామని నాకైతే అర్థం కావట్లేదు. అండ్ ఇదైతే గంగజల గంగాజలం సారీ గంగాజలం అయితే ఇక్కడ పెట్టేసిన. ఇన్ఫినిట్ వాటర్ సోర్స్ అన్నట్టు గైస్, ఎన్నైనా తీసుకోవచ్చు, ఎన్నైనా పోసేయచ్చు. యా అండ్ ఇట్లా ట్రాప్ డోర్స్ పెట్టి కొంచెం అట్లా వేసిన ఏదో అట్లా నాకు వచ్చినట్టు. అటు దిక్కు కూడా వేద్దాం అనుకున్నా కానీ ఇంకా సరిపోలే, అంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది ఇక ఆడ పెట్టేసిన అది సగం. ఇటెందుకు ఇంటికి వచ్చింది? ఏయ్ ఎవడురా నువ్వు? వేసేస్తే లీడ్ అన్న వస్తుందిగా లీడ్. అవును ఈడు ఏమిస్తాడు చూడలే కదా. వైట్ ఆగండి రై, ఏమిస్తానో చెప్పురా. నీకు అవసరమా రా ఇవన్నీ? కొట్రా కొట్రా నువ్వు, వాడిని కొట్టు నువ్వు. అంతే, ఇట్లా ఒకరినొకరు కొట్టుకొని సావండి సావండి. వేడికత్తాను. ఓకే గైస్, ఇప్పుడు ఏం చేద్దామో ఆలోచిద్దాం. వన్ మినిట్, నాకు ఒక వన్ మినిట్ టైం ఇస్తే నేను ఏదో ఒకటి ఆలోచించి ఏం కట్టాలో చూసేసేస్తా. గైస్ ఎంత ఆలోచించినా ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలి గైస్? చికెన్స్ ఎందుకు ఇక్కడ దొరుకుతున్నాయి? అండ్ ఇదైతే చిన్న ఫామ్ అయితే స్టార్ట్ చేసిన. ఫార్మింగ్ అయితే ఆఫ్లైన్లో చేసుకుంటా అనుకోండి. ఇదేంది ఇది షాడో ఏడిదిరా? ఏమో గైస్, అక్కడ ఏదో ఐలాండ్ ఉంది మొత్తం స్టోన్ది. అక్కడ నేను గ్రావెల్ కూడా కలెక్ట్ చేసిన గైస్, ఎక్కడ పెట్టినా మర్చిపోయినా. ఎక్కడుంది? ఇందులో కొన్ని సీడ్స్ అయితే పెట్టేసిన. ఓకే ఇంకా వెళ్దాం. ఎక్కడ పెట్టినా గైస్ గ్రావెల్ని? ఇదా? No. Yeah yeah gravel acacia కూడా కలెక్ట్ చేసింది. అది మన పాతది ఏరియా ఉండే కదా గైస్, దాని పక్కనే ఉంది ఐలాండ్. అండ్ అక్కడనే విలేజ్ కూడా ఉందనుకోండి. మొత్తం ఎక్స్ప్లోర్ చేసిన ఇంకా విలేజ్ ఉంది, తెచ్చుకుందాం అనుకుంటే అదేమో సముద్రం పక్కన లేదు. ఏం చేయాలని ఆలోచించి సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఏరియాని అయితే కొంచెం క్లియర్ చేసుకుందాం సరదాకి. ఏ ఎందుకు కేసు నాకే ఇట్లా అయితే ఇది కొంచెం పర్లేదు, ఇంకా కొంచెం ఎక్స్పెండ్ చేయాలి దీన్ని. చెట్లన్నీ నరికేసి ఇవన్నిటిని వేయాలి. ఒకడు బైక్ వేసుకొని జుయ్యి అంటాడు.
ఇలాంటి చెట్లు నాకు అద్దు, సగం సగం చెట్లు. ఇప్పుడు ఏం చేద్దాం గైస్, నాకు అర్థం కావట్లేదు. ఏం బిల్డ్ చేద్దాం? మీరేమో చెప్తలేరు, ఎట్లా చూస్తారు వెళ్ళిపోతారు, చెప్పాలి కదా. ఇప్పుడు ఏం కడదామా అని చూస్తున్నా. మన దగ్గర ఉన్నాయి వాటితో ఏమేమి వస్తాం. వెయిట్ మినిట్, ఇది బ్రేక్ అయినట్టుంది పాపం, తర్వాత చూద్దాంలేండి. ఈ వుడ్ లోపల పెట్టేద్దాం ఫస్ట్. ఆ కేషియా కూడా ఇక్కడ పెడితే అయిపోద్ది కదా, దాన్ని ఎందుకు సపరేట్గా పెట్టినా. ఈ ఐరన్ ఇంగట్స్, ఈ చెత్త, ఇదంతా చెదారం. ఈ లీడు ఇందులోకి వెళ్ళిపో. Iron ingots, okay. Akesh gravel, one minute. దాని దగ్గర డట్ ఉంది, కాబుల్ స్టోన్ ఎక్కువ లేదు. శాండ్ మాత్రం బీభత్సంగా ఉంది. శాండ్ ఉంది, గ్రావెల్ ఉంది, కానీ గ్రావెల్తోనే అంతే. ఇప్పుడు కాంక్రీట్తో చేసేంత ఏముంది? లాస్ట్ ఎపిసోడ్లోనే మనం ఈ బేస్ని కట్టినాము, ఇప్పుడే దీన్ని చేంజ్ చేస్తే అంత బాగుండదు కదా కాంక్రీట్లోకి. ఏం చేద్దాం గాయస్, చెప్పండి గాయస్, త్వరగా కామెంట్లో చెప్పండి గాయస్. చెప్పినా నాకు తెలియదు అనుకోండి. యాట్లా చేద్దాం, ఏం చేద్దాం? aquarium కట్టేద్దామా? శాండ్ కూడా బాగానే ఉంది కదా. సరే aquarium కట్టేద్దాం గైస్. శాండ్ ఇంకొంచెం గ్రా అది మూడు టూ అండ్ హాఫ్ స్టాక్స్ అయితే ఉన్నాయి, ఎలాగో సరిపోతాయి అనుకోండి, కానీ ఎందుకు కట్టేద్దాం. ఫస్ట్ కిందికి వెళ్ళి రావాలి. ఇందులో ఇది పెట్టినా షిట్ ఆగ. ఓకే ఇది ఇందులో, ఇది ఇందులో ఈడ కూడా ఉన్నాయా? ఈడ లేవు. ఓ దీన్ని నాలుగు ఇట్లా. ఓకే మొత్తం అన్నిట్లలో పెట్టేద్దాం. ఓకే ఇవైతే అవుతూ ఉంటాయి. మనం కిందికి వెళ్ళి ఈ గ్లాస్ అయితే పెట్టేసేద్దాం. ఇది ఎందుకురా గల్లాస్ గల్లాస్ గల్లాస్ని కావు. ఈ గ్లాస్ మరీ ప్లెయిన్గా ఉంది, అంటే మరీ ఇలా ఉంది గైస్ చూడ్డానికి. అండ్ ఇక్కడ పిల్లర్స్ పెట్టాలి, కానీ ఏం కాదు తీయండి గైస్. ఎగ్జాక్ట్ చేయాలని ఏముంది, కొంచెం చేంజ్ ఉంటాయి, అర్థం చేసుకోవాలి. అన్నీ ఉన్నది ఉన్నట్టు చేయాలంటే నా వల్ల కాదు. ఉన్నది ఉన్నట్టు చేయాలంటే మంత్లీ ఒక వీడియో వస్తుంది.
ఇందులో మిస్ అయితే నాకు ఏం అర్థం అయితే పోయింది, ఆల్రెడీ పోయింది అంటనే ఉన్నా. అరే మళ్ళీ పెట్టినేంది ఎందుకు వేసేది మొత్తం అస్సలు ఏం కనబడి చావట్లేదు ఇక్కడ. ఓకే ఓకే, ఈ షాడో వస్తుంది కానీ మరీ బాగా డార్క్ అవుతుంది షాడో వల్ల. ఇవి టార్చెస్ ఎందుకు ఇక వెళ్ళిపోను. ఈ టార్చ్ కూడా తీసేయాలి. టింగ్ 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 టింగ్. వై నువ్వు కూడా వెళ్ళిపో. మనకు కనబడట్లేదు గైస్ ఇది. ఏ ఏంటిది అది? ఏ పప్పి. అది ఇప్పుడే ఇప్పుడే టేం చేసుకుని వాటికి తర్వాత ఒక మంచిగా ఇక్కడ ఎట్లనో బాగానే తిరుగుతున్నాయి కేసు. నేను వచ్చినప్పటి నుండి ఒక పది ఇరవై కనబడి ఉంటాయి డాగ్స్ అయితే. తర్వాత ఎప్పుడైనా టేమ్ చేసుకుందాం, అప్పుడు టేమ్ చేసి దానికి పెద్ద హౌస్ కడదాం. ఇదేంది ఇది గైస్, ఇది ఎందుకు నా వెనకాలనే తిరుగుతుంది? ఓహో, ఇందాక పెద్ద బేస్ కడతా అన్న కదా, అందుకే కావచ్చు. ఇప్పుడే కట్టమని ఉరికొస్తుంది. నేను తర్వాతే కడితే ఇప్పుడు కట్టపో. సరిపోయింది గైస్ గ్లాసు, అంతే సరిపోయినట్టే. నువ్వు వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళిపో వెళ్ళిపో. ఇదేంది ఇదే? ఇదేంది ఇట్లా వచ్చింది? నాకు అర్థం కాలేదు సార్. ఓకే ఓకే, నేను ఇది ఇట్లా పెట్టక ఇటు దిక్కు పెట్టేసినాను అంతే. దీన్ని ఇటు దిక్కు పెట్టాలి, తర్వాత చేద్దాం తీయండి గైస్. ఇప్పుడు పెద్ద పని ఉంది, వాటర్ తీసుకొచ్చేయాలి. గ్రాస్ అలాగనే ఉంచుదాం గైస్, గ్రాస్ ఉంచేద్దాం. ఫస్ట్ కొన్ని రెండు మూడు బకెట్లు, సో రెండు మూడు బకెట్లు సరిపోతాయా? మరీ ఎక్కువ చేసినా వేస్ట్ అయిపోతాయి, అందుకే ఎందుకు ఐరన్ వేస్ట్. మూడు వస్తాయి అంటే మొత్తం నాలుగు. ఏదేది? ఓకే ఇక్కడ త్రీ బకెట్స్ చాలండి మనకు, మూడు చాలు, ఇంకొకటి అది ఉండనివ్వండి. అండ్ ఇక్కడికి వెళ్ళి ఈడ కూడా మొత్తం గ్లాస్ చేసేద్దాం. ఉండండి, ఇక్కడ అయిందా? ఓన్లీ దీని వీటి కింద దీని కింద తప్ప మొత్తం చేసేద్ది ఇక. ఓకే, దేనికోసం వచ్చిన ఓకే గ్లాస్ కదా, అయిపోయింది అప్పుడే. ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం తీసేసి మొత్తం గ్లాస్ చేసుకొని ఒక చోట ఉంచుకుందాం. నార్మల్గా పక్కనే సముద్రం ఉంది కాబట్టి ట్రాపికల్ ఫిషెస్ని తీసుకొచ్చేస్తే చాలు. తర్వాత కాంక్రీట్కి ఎట్లా మార్చుతున్నో నాకైతే డౌట్గానే ఉంది. అండ్ గైస్ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా, ఎలాగో ఇక ఇది ఎట్లయినా యూట్యూబర్స్ వాళ్ళు సర్వైవల్ వాళ్ళు ఏం కాదు కాబట్టి అక్కడక్కడ కొంచెం క్రియేటివ్ వాడుకుంటే గైస్, మీకోసమే, మీ ఎంజాయ్మెంట్ కోసమే. మీరు ఎంజాయ్ చేయాలంటే నేను క్రియేటివ్ వాడాలి, లేకపోతే ఇట్లా వారానికి ఒక వీడియో వస్తుంది. మీకు టూ టూ డేస్కి ఒక వీడియో కావాలంటే క్రియేటివ్ వాడచ్చు అని కామెంట్ పెట్టండి. అలా అయితే మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. లేదంటే ఇంకా మీరే మీ ఇష్టం, టూ డేస్కి ఒకటి, టూ వీక్స్ వన్ వీక్ ఒకటి వస్తుంది.
Ooh, you wanna come and get me, kick me down and make me hurt myself. Oh no, you will never forget me. I'm imprinted on your heart, I swear, I swear. At times you make me angry.
Guys ఏంది గైస్ దాని బాధ, అప్పటి నుండి నా దిక్కే తిరుగుతుంది, నా చుట్టంగానే ఉంటుంది. ఓయమ్మ ఈ గ్లాసు ఏం కనబడి సావట్లేదు గైస్, మిస్టేక్ అయితే ఉట్టిగా వేస్ట్ అవుతుంది గ్లాసు. పాపం ఫీల్ అవుతుంది. ఏం చేసుకోవాలని ఉంది గైస్, క్యూట్గా చూస్తుంది వచ్చి. నేను వాటర్ పోయడానికి ఎక్కడ ఇసి పెట్టలేదు. ఓకే ఇక్కడ ఇసి పెట్టుకుందాం. ఓకే వెళ్ళిపోయింది, చాలు వెళ్ళిపోయింది కాబట్టి ఇక మనం మన పని చేసుకోవచ్చు కాన్సన్ట్రేషన్ పెట్టి.
But I know that it could always be worse, be worse, be worse.
Baby, baby, now I'm trying to
హో మొత్తానికి కంప్లీట్ అయిపోయింది గైస్. ఒకసారి కిందికి వెళ్ళి ఇవి కలెక్ట్ చేసుకున్నా, అంత ఇరిటేటింగ్గా ఉంది. ఆహా ఇక్కడ ఉందా ఇది? అప్పటి నుండి కుసు కుసుక్క సౌండ్ చేస్తుంది. ఓయమ్మ ఇక్కడ ఫిల్ చేయలే, సారీ, thank you Pig, వచ్చి నాకు చెప్పినందుకు ఇక్కడ ఫిల్ చేయలే అని. ఓకే నైస్, ఓకే కదా. ఇప్పుడు ఏమో గైస్ ఈ షేడర్లో అంటే ఈ గ్లాస్ మోడల్లో ఏం అర్థం అవ్వట్లేదు, ఫిల్ చేసిందో లేదో అని. ఇలా చూస్తే వేరే ఉంది కదా గైస్ లుక్, రియల్ అంటే రియల్ షేడర్లా అని. ఓయ్ ఏమ్మ ల్యాగ్ అయితే గైస్, ఒరే ల్యాగ్ ఎందుకు అవుతుంది రా అయ్యా, వాటర్ వల్లనే అయింది. అదేం ఏం లేదు. ఇప్పుడు వెళ్ళి గంగాజలంలో నుంచి కొన్ని నీళ్ళు తెచ్చుకుందాం. గంగాజల్ గంగాజల్. ఇప్పుడు ఈ ఊరికి అటు ఇటు అటు ఇటు తిరగాలి గైస్, చాలా కష్టం పడుతుంది. ఓకే మీరైతే ఇంకా టైం ల్యాప్స్ని చూస్ చేయండి.
forget you. Baby, I know everything that was about you. Now I'm joking, I'm looking for the bathroom. Round and round, yeah, round and round we go. Picture perfect, but so many flaws that stopped you. I don't wanna ever see you in the same room. I open up and then you hit on all my issues. Round and round we go, we go. Round and round we go. I open up and then you hit on all my issues. Round and round we go. Didn't think you would ever believe in me. Now I see your colors, now they're in my dreams. Do I need a doctor? Do I just need sleep? Cause I've been up for almost three weeks. Ooh, you think you got to me? All you did was use me. Round and round we go. We go. Baby, baby, now I'm trying to forget you. Baby, I know everything that was about you. Now I'm joking, I'm looking for the bathroom. Round and round, yeah. Round.
అబ్బా అయిపోయినట్టుంది గైస్, అయిపోయింది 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 నా పని అయిపోయింది అయిపోయిందిరా అమ్మా. ఘోరం కష్టమవుతుంది గైస్, ఘోరం కష్టమైంది. ఏంది గైస్ ఇది, ఇది తీసేయాలి ఫాస్ట్గా, అయిపోయి ఉంటుంది నాకు తెలిసి, అయిపోయినట్టు అనిపిస్తుంది.
రే ఎల్లరా సచ్చేనా నేను, అయిపోయినా, నా పని అయిపోయింది. అర్రే అరే అరే సావద్రా అమ్మ. హో అవి అయితే అట్నే ఉంటాయి గైస్, వేవ్స్ వేవ్స్గా అవైతే ఇక పోవు. నాకు తెలిసి ఇంక అయిపోయి ఉంటుంది ఆల్మోస్ట్. గ్లాస్ తీసుకొని రెడీగా ఉండాలి. I know I know నాకు తెలుసు నువ్వు వస్తావని. హో వారు దేవుడా, ఇంతగానో కష్టపడ్డాం గైస్. చూద్దాం పైనకెళ్ళి. ఈ బకెట్లో వాటర్ ఇంకా అవసరం లేదనుకోండి, సరే ఉండని ఉండలేండి, మళ్ళీ చేపలు తేవాలి, చాలా కష్టం. ఈడ ఇంకోటి ఇదేదో ఉంటుంది. యా ఇవి కూడా ఫిల్లుడు. ఒరే మా చెల్లి ఇది ఎక్కడిదిరా బొక్క? ఈ బొక్క ఎక్కడిది గైస్? ఒరే ఇంకమ్మా నన్ను అయిపోయింది గైస్, నా పని అయిపోయింది. ఈడ బొక్క దొరుకుతలేదు, బొక్క నా పని అయిపోయింది గైస్, నా పని అయిపోయింది. ఒరే వెళ్ళరా పైనకి. ఇక్కడ ఉంది గైస్. ఒరే రే రే మళ్ళీ మిస్ అయిందిరా, మిస్ అయిపోయిందిరా, ఏదిరా? ఒడి అమ్మ దొరకట్లేదు. ఒరే పైనకి ఎక్కనివ్వరా నన్ను, ఎవడరా ఈడు? అమ్మా లక్క ప్లేస్డా, ప్లేస్ అయిందా? కాలే గైస్, కాలే కాలే. అమ్మా ఊరు దేవుడా, ఇంత కష్టమైంది గైస్ ఇది. మనం జాగ్రత్తగా ఉండాలి, అనుకోకుండా బ్రేక్ చేస్తే బస్ స్టాండే బస్ స్టాండే. ఇక వెళ్ళి కొంచెం చేపలను అయితే తీసుకురావాలి. పర్లేదు గైస్, అక్కడక్కడ అట్లా కనబడుతున్నాయి కానీ ఇక అంతే అవి. సో ఇంకా వెళ్ళి చేపలు తేవాలి, చేపలు తేవాలి. ఇవైతే గ్రో అయింది. కింద గ్రౌండ్ గార్డ్ లెవెల్ ఉండద్దు అనుకుంటున్నారు కదరా. ఏంట్రా అది, ఏదో స్ట్రక్చర్ రా గట్లుంది.
ఏంది గైస్ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అయినా చేపలు ఎందుకు గైస్ గీ చేపలు కనబడుతున్నాయి? సముద్రమేనా? వామ్మ ట్రైడెంట్ కాడు. అరే గీ చేపలు ఎందుకురా నాకు? ఒరే రే బాగా కిందికి వెళ్తే మనకేం కనబడది. ఓడి అమ్మ అయిపోయినా అయిపోయినా ఏం కాదులేండి, మనం అయితే కీప్ ఇన్వెంటరీ ఆన్ చేసుకున్నాం. ఎందుకు గైస్ ఏం కనబడతలేవు చేపలు? గీ చేపలు కాదు, నాకు డిఫరెంట్ చేపలు కావాలి గైస్. వెయిట్ చేయండి, నేనైతే కొంచెం అవి తెచ్చి ఇందులో కలిపేస్తా. ఇప్పటికైనా రికార్డింగ్ బాగా అయిపోయింది. రే పైనకి రా, పైనకి రాజామో. అమ్మా దొరక సావట్లు. ఓకే నైట్ అయింది, పడుకొని ఇక మార్నింగే తెచ్చి అందులో వేసేద్దాం. అబ్బా గైస్ ఇదొకటి పైనకి వెళ్తుంది ఏందిరా. చాలా కష్టపడి ఇవన్నీ అయితే తెచ్చిన, ఇంకొన్ని రెండు మిగిలినాయి ప్లేస్ చేసేయి. నేను ఇంకా కొన్ని సీపికల్స్ అయితే తీసుకొచ్చిన. అయ్యో అయ్యో ఇది ఒకటి మనకి కనీసం ఆర్మర్ కూడా చేసుకోలేదు గైస్. నెక్స్ట్ ఎపిసోడ్ కల్లా నేను డైమండ్ ఆర్మర్ చేసేస్తా. ఆగండి గైస్, డైమండ్ ఆర్మర్ అలా క్రియేటివ్ వాడచ్చు అన్నారు కదా, అంటే వాడచ్చు అనుకున్నాం కదా, కొంచెం అలా డైమండ్స్ అయితే క్రియేట్ అయితే డైమండ్ ఆర్మరు అండ్ అలాగే కొంచెం ఎన్చాంట్మెంట్స్ అయితే వీడియోలో చేసేద్దాం. ఓ అమ్మ సరిపోవట్లేదు గైస్. ఆక్సిజన్ ర్యాండమ్గా అట్లా పెడదాం. ఇక్కడ ఎందుకులే, ఇక్కడ ఒకటి అయిపోయిందిరా అయిపోయిందిరా నా బతికైపోయిందిరా అయిపోయిందిరా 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 సచిన్. ఒకటి అమ్మ. ఇంకా సీగ్రాస్ ఏది? సీగ్రాస్ కొంచెం ఫుడ్ తిందాం ర్యాండమ్గా అట్లా అట్లా అక్కడ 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 పెట్టుకుంటా వెళ్దాం. అరే ఇవి మధ్యలో వస్తున్నాయి గైస్, ఇవి వీటికి తాకుతున్నాయి. రే లే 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 అబ్బా ఎగ్జాక్ట్ టైమింగ్ రా. ఇంకొక మధ్యలో కొంచెం వెళ్దాం ఫస్ట్. అరే సారీ సారీ, అయ్యో సీగ్రాస్ అయిపోయిందా? సరే ఇక్కడ ఒకటి సారీ. లే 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 రాజమ్ము లగెత్రోయ్. చేప ఏంది బయటకు వద్దామని ట్రై చేస్తుంది గైస్. ఇక్కడ ఒకటి పెడదాం, ఒకటి కాదు నాలుగే. ఒకటి పెడితే లైటింగే రాదు ఎందుకు. ఓకే ఇక్కడ చాలు. మనకి షేడర్లో లైటింగ్ అంత బాగా కనబడట్లేదు గైస్, అందుకే ఇలా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. వన్ మినిట్ ఇవి తీసేద్దాం.
అక్కడ. అరే అయిపోయినాయిరా, అయిపోయాయి. సర్లేండి, ఇక్కడ గ్లాస్ పెట్టేద్దాం, లేదంటే పడతాం అందులో. Who guys చెప్పండి గైస్, మన aquarium ఎలా ఉందో. నచ్చింది అనుకుంటున్నా మీకైతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ కొంచెం కామెంట్లు కూడా పెట్టండి గైస్, ఏం చేయాలో తెలియక నేను ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు. ఎందుకు బెడ్ రాక్ పాకెట్ ఎడిషన్లో ఈ చేపలను కిందకే ఎందుకుంటాయి గైస్, పైన తిరిగితే ఏమైద్ది ఏమో గైస్. సో ఇది గైస్ ఇవాళ వీడియో వచ్చేసి, నెక్స్ట్ ట్యూటోరియల్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూస్తున్నాండి. బాయ్.